హలో అండి, welcome back to my channel Sanju views. ఈరోజు మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను. ఇవి ఏంటంటే పన్నీర్ కట్లెట్స్ అండి. మా వారు నాకు ఒక టాస్క్ ఇచ్చారనమాట. సో స్కూల్ నుంచి అయితే నలుగురు టీచర్స్ వస్తున్నారు, వాళ్ళ కోసం ఏదైనా ప్రిపేర్ చేసి ఉంచు, యూట్యూబ్లో పెడతావు కదా ఎన్నెన్నో వీడియోస్. సో ఈరోజు మా టీచర్ల కోసం ఒక మంచి ఐటెం చేసి పెట్టమని చెప్పి నాకు ఫోన్ చేసి చెప్పారండి సాయంత్రం అనమాట, టీతో నంచుకోవడానికి. సో ఇదిగోండి, ఇంట్లో అయితే పన్నీర్ ఉంది. ఇదివరకు అంటే ఎవరైనా చుట్టాలు గెస్ట్లు వస్తున్నారంటే మనకి వెంటనే గుర్తొచ్చేది పకోడీలు, మిర్చి బజ్జీ ఇదే కదండి, సమోసా ఇవి పెడతాము. సో అది రొటీన్ కాబట్టి ఇది వెరైటీగా ఉంటుంది కాబట్టి పన్నీర్ కట్లెట్స్ అయితే చేస్తున్నాను టీతో నంచుకోవడానికి. ఇదిగోండి, పన్నీర్ తురిమేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర అండి తరుగు వేసేసుకోవాలి. ఇది చాలా ఈజీ రెసిపీ. మనం టీ పెట్టి మరిగే లోపలైతే ఈ రెసిపీ అనేది చక్కగా ఫినిష్ అయిపోతుంది అనమాట. Easy recipe. అలాగే దీనికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్, కరివేపాకు, పసుపు, గరం మసాలా. గరం మసాలా వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, ఎందుకంటే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు కొంచెం బియ్య పిండి అయితే వేసుకోవాలి, ఎందుకంటే క్రంచీనెస్ కోసము. లేదంటే బొంబాయి రవ్వ కూడా వేసుకోవచ్చు. నేనైతే బియ్య పిండి వేసాను అనమాట. సో ఇప్పుడు దీన్ని చక్కగా మిక్స్ చేసేసుకొని చిన్న చిన్న బాల్స్లా చేసుకొని మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు కట్లెట్స్ అనేది. నేనైతే నీట్గా ఉంటాయని చెప్పి రౌండ్గా చేసేసుకున్నానండి. వీటిని మనం డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు, లేదంటే షాడో ఫ్రై కొంచెం ఆయిల్ వేసుకొని చేసుకోవచ్చు. డీప్ ఫ్రై చేద్దామంటే వచ్చేది టీచర్స్ కాబట్టి నాకు క్లాస్ పీకుతారనమాట ఆయిల్ ఎక్కువ తింటే, అందుకని షాడో ఫ్రై అయితే చేసేస్తున్నాను. ఇదిగోండి, మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ చేసుకొని బాల్స్ లాగా ఇలా రౌండ్గా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని చక్కగా మంచిగా రెండు వైపులా ఈవెన్గా కాలాలన్నమాట. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలన్నమాట. ఇలా చేసుకొని అన్నీ పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే మనం దోశ ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసుకొని చక్కగా రెండు వైపులు అయితే ఫ్రై చేసేసుకుందాము. ఒక అరగంటలో అయితే మనకి ఇవన్నీ అయిపోతాయండి చక్కగాను. చాలా ఈజీ రెసిపీ, తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది టీతో నంచుకోవడానికి. సమోసా, పకోడీ కాదండి, ఇవి కూడా చాలా బాగుంటాయి టీతో నంచుకుంటే. సో ఈ విధంగా అయితే మా వారు చెప్పారనమాట, ఏదైనా న్యూ రెసిపీ చేయమని చెప్పి. ఇది న్యూ రెసిపీ కాదండి, కాకపోతే వచ్చిన గెస్ట్లకైతే ఎప్పుడు మనం పకోడీ ఇవే కాకుండా ఇలాంటి ఐటమ్స్ కూడా పెడితే బాగుంటుందని నేను ఈ విధంగా ఆలోచించి అయితే గబగబా ఇంకా పన్నీర్ కట్లెట్స్ అయితే తయారు చేస్తున్నాను అనమాట. అయిపోయినాయి కూడాను. ఇంకా వాళ్ళు రావడమే ఆలస్యము, వాళ్ళు రాగానే చక్కగా సర్వ్ చేస్తాను. సో వాళ్ళ టేస్ట్ కూడా చాలా బాగుందన్నారు తిని కూడా. ఇదిగోండి, మిగతాదైతే నేను ఇలాగైతే సర్వ్ చేసేసుకున్నాను. దీనిపైన టమాటా కచప్ వేసుకుని తింటే చాలా బాగుంటుంది, మయోనీస్ కూడా అనమాట. సో ఇదండి పన్నీర్ కట్లెట్స్. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో చాయ్తో నంచుకోవడానికి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, see you next video.